వర్షాకాలం ప్రారంభమైన నేపథ్యంలో విరివిగా వైద్య శిబిరాలు నిర్వహిస్తూ అవసరమైన రోగులకు మందులు అందిస్తున్నామని పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం గ్రామ సర్పంచ్ బొత్తాడ గౌరీ శంకర్రావు అన్నారు. గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో నెల్లిమర్ల మిమ్స్ హాస్పిటల్ సౌజన్యంతో గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో నెల్లిమర్ల మిమ్స్ హాస్పిటల్ సిబ్బంది మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ మెగా వైద్య శిబిరాన్ని గుమ్మలక్ష్మీపురం గ్రామ సర్పంచ్ బొత్తాడ గౌరీ శంకర్రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిమ్స్ ఆసుపత్రికి స్పెషలిస్ట్ డాక్టర్స్ వచ్చారని, ప్రజలంతా వైద్య శిబిరాన్ని వినియోగించుకుని దీర్ఘకాలిక వ్యాధులను తనిఖీ చేసుకోవాలని సూచించారు. ఈ వైద్య శిబిరంలో వైద్య పరీక్షలు నిర్వహించడమే కాకుండా మందులు కూడా ఉచితంగా అందజేస్తారని, అవసరమైన వారికి నెల్లిమర్ల మిమ్స్ హాస్పిటల్ కి తీసుకువెళ్లి ప్రత్యేక వైద్యం అందజేస్తారని చెప్పారు. గ్రామంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని ఎప్పటికప్పుడు హెల్త్ క్యాంపులు, వాటర్ ట్యాంక్ క్లీనింగ్, పారిశుధ్య పనులు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి కండ్రిక మల్లేష్, వైశ్య సంఘ అధ్యక్షుడు గుడ్ల హరిప్రసాద్, గ్రామ ఉప సర్పంచ్ కొత్తకోట కిషోర్, వైద్య అధికారులు పాల్గొన్నారు.